హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు కొన్ని అద్భుతమైన టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ప్రతి ఒక్క మహిళకు తప్పకుండా ఉపయోగపడే కొన్ని అద్భుతమైన టిప్స్ అండి. అవేంటో చూడండి. మొదటి టిప్ వచ్చేసి, అందరం కూడా ప్రతి ఒక్కళ్ళం పొద్దున్నే హనీ అండ్ లెమన్ వాటర్ తాగుతూ ఉంటామండి. లెమన్ పిండిన తర్వాత ఈ నిమ్మ చెక్కలను పడేస్తూ ఉంటాము. అలా కాకుండా మనం ఎంత గట్టిగా పిండినా అందులో ఎంతో కొంత రసం అనేది ఉంటుందండి. ఈ నిమ్మ చెక్కలతో ట్యాప్స్ క్లీన్ చేసుకుందామండి. ఈ ట్యాప్స్ చూడండి, నీళ్ల మచ్చలు అలాగే సబ్బు మరకలు పడి బాగా తెల్లగా మచ్చలు పట్టి ఉన్నాయండి. వీటిని ఈ నిమ్మ చెక్కల్లో కొద్దిగా టూత్ పేస్ట్ వేసుకోవాలండి. మీరు ఏ పేస్ట్ వాడితే అదే కొద్దిగా తీసుకొని బాగా మచ్చలు పడి ఉన్న ఈ ట్యాప్స్ ని ఈ విధంగా క్లీన్ చేసుకుందామండి. ఇలా నిమ్మకాయ అలాగే ఈ పేస్ట్ వేసి రుద్దడం వల్ల ట్యాప్స్ అనేవి మంచి షైనింగ్ వస్తాయండి. మనం వేస్ట్ గా బయట పడేసే ఈ నిమ్మ చెక్కల్ని ఇలా యూజ్ చేయండి. వాటర్ ట్యాప్స్ అయితే అసలు తలతలా మెరుస్తాయండి. చూడండి, రుద్దిన తర్వాత కడిగి చూపిస్తున్నాను. నానబెట్టాల్సిన పని కూడా ఏం లేదండి. రుద్దిన వెంటనే ఈ విధంగా వాటర్తో కడిగేసేయండి. ఇంకా మంచి షైనింగ్ గా ఉండాలి అనుకుంటే ఏదైనా కాటన్ క్లాత్ తో శుభ్రంగా తుడిచిన తర్వాత ఈ మరొక కాటన్ క్లాత్ పైన కొద్దిగా కొబ్బరి నూనె వేసుకొని ట్యాప్స్ ని ఒకసారి మొత్తం కూడా నూనె అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేయడం వల్ల ట్యాప్స్ అనేవి మంచి షైనింగ్ గా ఉంటాయండి. అలాగే మరొక టిప్ వచ్చేసి, మనం ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు వాటిని డైరెక్ట్ గా ఫ్రిడ్జ్ లో పెట్టేస్తూ ఉంటాము. ఎప్పుడు కూడా ఎగ్స్ ని అలా డైరెక్ట్ గా ఫ్రిడ్జ్ లో పెట్టకూడదండి. చూడండి, వాటి మీద బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుందండి. మనం డైరెక్ట్ గా అట్లా ఫ్రిడ్జ్ లో పెట్టడం మంచిది కాదు. ఎగ్స్ ని క్లీన్ చేసుకొని పెట్టుకుందామండి. గిన్నెలో తగినన్ని వాటర్ తీసుకొని ఒక 2-3 చుక్కలు డెటాల్ వేస్తున్నాను. ఈ డెటాల్లో మనం తెచ్చుకున్న ఎగ్స్ ని ఇందులో వేసుకోవాలండి. మీరు ఎక్కువ ఎగ్స్ తెచ్చుకుంటే ఒక పెద్ద బౌల్ తీసుకోండి. నేనైతే తక్కువే కాబట్టి ఎగ్స్ ఈ విధంగా చిన్న బౌల్లో తీసుకున్నాను. ఒక 5 మినిట్స్ ఆ డెటాల్ వాటర్లో ఎగ్స్ని అలా వదిలేసేయండి. 5 మినిట్స్ తర్వాత ఎగ్స్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుని వీటిని ఈ గిన్నెలో ఉన్న నీళ్ళన్నిటిని పారబోసి మళ్ళీ నీళ్లు తీసుకొని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇలా వేలుతో కొంచెం రుద్దుకోండి, ఆ పైన ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా నీళ్ళల్లో ఇదైపోతుంది. తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకుని అందులో ఈ విధంగా ఎగ్స్ని మరొకసారి క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఎగ్స్ని ఏదైనా ఒక కాటన్ క్లాత్తో తడి లేకుండా తుడిచేసుకోవాలండి. మీరు ఎక్కువ ఎగ్స్ తెచ్చుకున్నట్లయితే ఎగ్స్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నారనుకోండి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఎగ్స్ని ఈ విధంగా తడి లేకుండా తుడుచుకొని పెట్టుకోవాలి. ఎగ్స్ని ఎప్పుడు కూడా అడ్డంగా పెట్టకూడదండి, ఇలా నిలువుగా పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నిలువుగా పెట్టుకున్నట్లయితే ఎగ్స్ అనేవి త్వరగా పాడవకుండా ఉంటాయండి. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, అందరిళ్ళలో కూడా కుట్టు మిషన్లు అనేవి ఉంటున్నాయండి. ఇలా బ్లౌజులు కట్ చేసుకోవడానికి ఇలా కత్తెరలు ఉపయోగిస్తూ ఉంటాము. ఈ కత్తెర చూడండి, బాగా తుప్పు పట్టిపోయి క్లాత్ అనేది అస్సలు కట్ అవ్వట్లేదండి. నేనైతే 1 మంత్ నుంచి చూస్తున్నాను, ఎవరైనా సాన పట్టే వాళ్ళు వస్తే పట్టిద్దామని చెప్పేసి, కానీ ఎవరు అయితే ఇంటి ముందుకు రావట్లేదండి. బజార్కి వెళ్ళి పెట్టించుకొద్దాంలే అనుకున్నాము, కానీ ఇలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. శాండ్ పేపర్ అండి ఇది. నేనైతే 20 రూపీస్ తీసుకున్నాను. ఈ శాండ్ పేపర్ మనకి హార్డ్వేర్ షాపుల్లో దొరుకుతుందండి. పెయింట్స్ వేసేటప్పుడు రఫ్ చేయడానికి ఈ శాండ్ పేపర్ని వాడుతూ ఉంటారు. మనకి సెంటర్లో ఎక్కడైనా సరే హార్డ్వేర్ షాపులో చాలా ఈజీగా దొరుకుతుందండి. ఈ శాండ్ పేపర్ని ఒక చిన్న ముక్క తీసుకొని కత్తెర పైన ఈ విధంగా బాగా స్క్రబ్ చేసుకోవాలండి. శాండ్ పేపర్ చాలా గరుకుగా ఉంటుందండి. వీడియోలో చూడండి తుప్పు అనేది ఎలా రాలిపోతుందో. పై వైపున కాకుండా కత్తెరకి లోపల వైపులా రెండు సైడ్లు కూడా ఈ విధంగా ఈ శాండ్ పేపర్తో బాగా రఫ్ చేసుకోండి.
తుప్పు మరకలు అనేవి చాలా ఈజీగా పోతాయండి. మంచి షార్ప్నెస్ వస్తుంది కత్తెర కూడా. మనం కొత్తది కొంటే కత్తెర ఎంత షార్ప్గా ఉంటుందో అంత షార్ప్గా ఉంటుందండి. ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. వీడియోలో చూడండి, ఇక్కడ కత్తెర ఎంత షైనీగా ఉందో, చాలా షార్ప్గా ఉందండి. చాలా బాగా కట్ అవుతుంది కూడా, వీడియోలో చూపిస్తాను మీకు. తర్వాత ఈ శాండ్ పేపర్ పైన కొద్దిగా ఒక 2-3 చుక్కల కొబ్బరి నూనె వేసుకొని మొత్తం కత్తెర అంతా కూడా అప్లై చేసేసేయండి. ఆ తుప్పు అనేది మొత్తం కూడా పోతుందండి. కొత్త దానికిలాగా కత్తెర అనేది మెరుస్తూ ఉంటుంది. సాన పట్టే వాళ్ళ కోసం ఎదురు చూడకుండా మనం ఇంట్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు కత్తెరలకు ఈ విధంగా పదును పెట్టుకోవచ్చండి. ఈ శాండ్ పేపర్ ఒక 20 రూపీస్ తెచ్చుకున్నారనుకోండి, చాలా ఎక్కువ రోజులు వస్తుంది మనకు. తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా తుడిచేసేయండి. తడి అనేది మాత్రం అసలు తగలకూడదండి కత్తెరకి. తడి తగిలిందంటే ఊరికే తుప్పు వచ్చేస్తుంది. చూడండి, మనం ఈ శాండ్ పేపర్ ఉపయోగించి కత్తెరని చాలా షార్ప్గా ఈ విధంగా సాన అనేది పెట్టుకున్నాము. ఇంట్లోనే మనం చాలా ఈజీగా ఈ విధంగా కత్తెరకి పదును అనేది పెట్టుకోవచ్చండి. ఈ కత్తెరలే కాదండి, ఇంట్లో మనం వాడుకునే కత్తిపీటలు, అలాగే కూరగాయలు కట్ చేసుకునే చాకులు ఉంటాయి కదండి, వాటిని కూడా ఈజీగా మనం ఇంట్లోనే సాన పెట్టుకోవచ్చు. కత్తెరను కట్ చేసి చూపించాను కదా, చూడండి ఎంత బాగా కట్ అయిందో. ఇక్కడ ఈ చాకు కొత్తదేనండి, షార్ప్నెస్ బాగుంది, అందుకని నేను ఊరికే మీకు చూపించడం కోసం అయితే తీశాను. తర్వాత మరొక టిప్ వచ్చేసి, ఇప్పుడు నిమ్మకాయలు చాలా రేటు ఉన్నాయండి. డజన్ వచ్చేసి 50-60 రూపాయలు తీసుకుంటున్నారు. వీటిని త్వరగా కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి ముందుగా అయితే నిమ్మకాయలను శుభ్రంగా క్లీన్ చేసుకుందామండి. వాటిని పండించడం కోసం ఎన్నో మందులు వేసి పండిస్తూ ఉంటారు. అందుకోసం తెచ్చిన వెంటనే ఒక గిన్నెలో ఉప్పు పసుపు వేసుకొని ఈ నిమ్మకాయలను అందులో వేసుకొని ఒక 4-5 నిమిషాలు అలా వదిలేసేయండి. 4-5 నిమిషాల తర్వాత నిమ్మకాయలను తీసి ఈ విధంగా కడిగి వేరొక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా నేనైతే ఇక్కడ ఒక డజన్ వరకే తీసుకున్నానండి. మీరు కనుక ఇంకా ఎక్కువ నిమ్మకాయలను తీసుకుంటే వాటిని కూడా ఏ విధంగా స్టోర్ చేసుకోవాలి వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడు నేను తీసుకున్న నిమ్మకాయలను ఇలా కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకోవాలండి. తడి అనేది లేకుండా తుడుచుకొని ఒక 15 నిమిషాల సేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఈ నిమ్మకాయలు పట్టేంత సైజులో న్యూస్ పేపర్ని కట్ చేసుకొని ఈ నిమ్మకాయలను అందులో పెట్టుకోవాలండి. మీరు కనుక ఇంకా నిమ్మకాయలు ఎక్కువ తీసుకున్నారనుకోండి, నిమ్మకాయలు మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసి ఏదైనా ఒక బాక్స్లో అడుగున టిష్యూ పేపర్స్ కానీ లేదా న్యూస్ పేపర్స్ కానీ వేసి ఆయిల్ అప్లై చేసిన నిమ్మకాయలను పెట్టేసి పైన కూడా టిష్యూ పేపర్స్తో క్లోజ్ చేసేయండి. ఎన్ని రోజులున్నా అసలు పాడవండి. నేను తక్కువే కాబట్టి ఇలా న్యూస్ పేపర్లో చుట్టేసి పెడుతున్నాను. ఇలా పెట్టడం వల్ల ఏదైనా తేమ ఉన్నా ఆ పేపర్కి తడి అనేది పేపర్ పీల్ చేస్తుందండి. నిమ్మకాయలు అనేవి అసలు పాడవవు. మీరు ఎక్కువ కాయలు తెచ్చుకున్నట్లయితే ఆయిల్ అప్లై చేసి పెట్టుకోండి, చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. చాలా మందికి తెలిసి ఉండొచ్చు ఈ టిప్పు, తెలియని వాళ్ళ కోసం మాత్రమే. ఇప్పుడు ఈ బాక్స్ను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. అలాగే మరొక టిప్ అండి, ఇక్కడ షూస్ చూడండి ఎంత మురికి పట్టి ఉన్నాయో. మన ఇంట్లో షూస్ పాలిష్ లేనప్పుడు ఈజీగా మనమే ఇంట్లోనే షూ అనేది పాలిష్ చేసుకోవచ్చండి. ఎలాగో చూడండి, నేనైతే ఇక్కడ స్పాంజిని తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు స్పాంజీ లేకపోతే ఏదైనా ఒక కాటన్ క్లాత్ అయినా కూడా తీసుకోవచ్చండి. ఈ స్పాంజీ పైన కొంచెం కొబ్బరి నూనె వేసుకొని చూడండి, షూస్ మొత్తం కూడా అప్లై చేస్తున్నాను.
చాలా షైనింగ్గా ఉంటాయండి. మనం షూ పాలిష్ చేస్తే ఎంత షైనింగ్ ఉంటాయో అంతే షైనింగ్ ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో షూ పాలిష్ లేనప్పుడు ఈ విధంగా కొబ్బరి నూనె అప్లై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. చూడండి, అలాగే మరొక షూ కూడా ఇదే విధంగా అప్లై చేస్తున్నాను. అలాగే మరొక టిప్ అండి, వారంలో 2 రోజులు అయితే పిల్లలు ఈ వైట్ షూస్ అనేవి వేసుకెళ్తూ ఉంటారు స్కూల్కి. వారంలో 2 సార్లు షూస్ అనేవి నీళ్ళలో తడిపి క్లీన్ చేస్తే పాడైపోతాయండి. అలా కాకుండా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఒక చిన్న గిన్నె తీసుకుని ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. అలాగే కొద్దిగా టూత్ పేస్ట్ కొంచెం వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేడి నీళ్లు వేసుకోవాలండి. వేడి నీళ్లు వేసుకొని మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఏదైనా ఒక పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. మీకు కొంచెం పలచగా ఉందనిపిస్తే కొద్దిగా టూత్ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలండి పేస్ట్ అనేది. ఇప్పుడు బాగా మురికి పట్టి ఉన్న ఈ వైట్ షూకి అప్లై చేద్దామండి. మనం వారంలో 2 సార్లు తడిపి క్లీన్ చేసామనుకోండి, షూస్ అనేవి చాలా తొందరగా పాడైపోతాయి. నెలలో ఒకసారి అలా వాటర్లో తడిపి క్లీన్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు క్లీన్ చేయాలంటే ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని టూత్ బ్రష్ పెట్టి ఈ విధంగా అప్లై చేస్తున్నాను. రుద్దాల్సిన అవసరం లేదండి, జస్ట్ అట్లా మనం చేసుకున్న పేస్ట్ అప్లై చేస్తే సరిపోతుంది. ఇలా షూస్ మొత్తానికి కూడా అప్లై చేసుకోవాలి. అలాగే రెండో షూ కూడా అప్లై చేస్తున్నానండి నేను. ఈ విధంగా 2 షూస్ అప్లై చేసిన తర్వాత స్పాంజ్ ఒకటి తీసుకుంటున్నాను నేను. మీరు ఏదైనా కాటన్ క్లాత్ అయినా కూడా తీసుకోవచ్చండి. దీన్ని బట్టి జస్ట్ అట్లా తుడిస్తే చాలండి, మురికి అనేది చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూడండి, అట్లా తుడిస్తే చాలు, మొత్తం వైట్ షూస్ పైన ఉన్న మురికి అంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. రెండు వైట్ షూస్ని క్లీన్ చేసిన తర్వాత అయితే చూడండి ఎంత బాగా మురికి అనేది పోయిందో. ఈ టిప్ అయితే ట్రై చేయండి, ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. స్పాంజ్ పెట్టి క్లీన్ చేసిన తర్వాత మరొక క్లాత్ తీసుకొని పైన అంతా కూడా నీట్గా ఒకసారి తుడిచేసుకోండి. కొంతమందికి వైట్ యూనిఫామ్కి కొంతమంది ఉజాలా కంఫర్ట్ వేస్తారు కదండి, అలాగే కొంతమంది షూస్ కూడా వాడతారు. అలా కావాలనుకున్న వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి. ఒక చిన్న బౌల్ తీసుకోండి, ఇందులో కొద్దిగా ఒక 2 డ్రాప్స్ ఉజాలా, షూస్ వరకు అయితే ఒక 2 డ్రాప్స్ అయితే సరిపోతుందండి. ఒక 2 డ్రాప్స్ ఉజాలా వేసుకొని అలాగే ఒక 2 డ్రాప్స్ కంఫర్ట్ వేసుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ కలిపి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఒక చిన్న ముక్క స్పాంజ్ తీసుకొని ఈ విధంగా కొద్దిగా లైట్గా అట్లా అప్లై చేసి షూస్కి మొత్తం కూడా ఈ విధంగా ఒకసారి రుద్దేసుకోండి. ఇష్టపడని వాళ్ళైతే వదిలేసేయండి, కొంతమంది అయితే ఇలా ఇష్టపడతారండి, వారి కోసం అయితే ఇలా చేశాను. లోపల కూడా అండి, మీరు ఏ పర్ఫ్యూమ్ అయితే వాడతారో ఆ పర్ఫ్యూమ్ని లోపల కొద్దిగా స్ప్రే చేసుకోండి. మంచి స్మెల్తో షూస్ అయితే రెడీ అండి. చూడండి, అప్పటికప్పుడు మనం నీళ్ళల్లో పెట్టి తడిపి ఉతికి ఆరటానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. అలా కాకుండా అప్పటికప్పుడు సింపుల్గా షూస్ని ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. అలాగే మరొక టిప్ అండి, పిల్లలు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు షూస్ వేసుకొని అలా ఉంటూనే ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ షూస్లో నుంచి అదొక రకమైన స్మెల్ వస్తుందండి. మళ్ళీ ఆ తెల్లారి వేసుకెళ్లాలంటే పిల్లలు అంతగా ఇష్టపడరు. అలాంటప్పుడు పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ పూట ఇలా ఏదైనా ఒక టిష్యూ పేపర్లో మీ ఇంట్లో ఉన్న పౌడర్ ఏదైనా వేసి ఈ విధంగా పొట్లంలా చుట్టి ఆ షూస్లో పెట్టండి, అసలు స్మెల్ అనేది రాదండి.
ఇలా ట్రై చేయండి. రెండు షూస్లో కూడా ఈ విధంగా టిష్యూ పేపర్లో పౌడర్ వేసి పెట్టుకోండి. అలాగే మరొక టిప్ అండి, అందరి ఇళ్లలో ఈ విధంగా ఫోన్ బాక్సులు అనేవి చాలా మంది ఇళ్లలో చూశాను నేను. ఫోన్లు పాడైపోయినా కూడా ఆ బాక్సులు మాత్రం అలాగే పెట్టుకుంటారు. వాటిని కూడా మనం పడేయకుండా యూజ్ చేసుకోవచ్చండి. వాటిల్లో మనం ఇలా ఆయిల్ బాటిల్స్, అలాగే ఫేస్ క్రీమ్స్ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చండి. ప్లేస్ తక్కువ ఆక్రమిస్తుంది, అలాగే చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అలాగే మరొక బాక్స్ లో అయితేనండి, చిన్నపిల్లలు ఉంటే కంపల్సరీ దగ్గు జలుబు సిరప్లు అనేవి ఉంటాయి కదండి, వాటిని అయితే ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా టాబ్లెట్స్ కానీ ఐ డ్రాప్స్ ఇవన్నీ కూడా ఇందులో అయితే ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. చూడటానికి అందంగా ఉంటాయండి. అలాగే ప్లేస్ కూడా తక్కువ ఆక్రమిస్తాయి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసిన తర్వాత పాలు ఏమన్నా పెట్టామనుకోండి, అవి పొంగిపోతే మొత్తం స్టవ్ అంతా కూడా ఆగమైపోతుందండి. అలా కాకుండా కింద స్టవ్ కింద ఏదైనా ఒక పాతది ప్లేట్ ఒకటి పెట్టుకోండి. ఏదైనా పాలు పొంగినా అన్నం ఏమన్నా పొంగినా కూడా అందులో పడిపోతాయండి. అలాగే మరొక టిప్ అండి, అలా పాలు ఏమన్నా పొంగినప్పుడు ఒక అరగంట అలా వదిలేసామనుకోండి, అదొక రకమైన స్మెల్ వస్తుంది. అలా వంటగదిలోకి రాగాలనే కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందండి. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక 10 లవంగాలను తీసుకొని చివరన కొంచెం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని గ్యాస్ స్టవ్ బర్నర్స్ ఉంటాయి కదండి, ఆ బర్నర్కి హోల్స్ ఉంటాయి కదా, వాటిల్లో పెట్టాలండి. ఇలా చివర్లు కట్ చేసుకోండి, లేదంటే ఆ బర్నర్లో పట్టవండి. ఇలా కట్ చేసుకున్న ఈ లవంగాలను ఈ బర్నర్కున్న హోల్స్లో అక్కడొకటి అక్కడొకటి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకొని వీటిని ఇప్పుడు స్టవ్ ఆన్ చేయాలండి. ముందే స్టవ్ ఆన్ చేస్తే పెట్టడానికి మనకి ఇబ్బంది అయ్యిద్ది. ఇలా స్టవ్ ఆన్ చేసి ఈ లవంగాలను ఒక 2 నిమిషాలు బాగా కాలనివ్వాలండి. ఈ లవంగాలను కాలిస్తే వచ్చే స్మెల్కి దోమలు పోతాయండి. అలాగే కిచెన్లో మంచి స్మెల్ వస్తుంది. గ్యాస్ స్టవ్ చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న నుసి పురుగులు, దోమలు అన్నీ కూడా పోతాయండి. అలాగే మరొక టిప్ అండి, పల్లీలకు ఉన్న పొట్టును ఈజీగా ఎలా తీయాలో చూద్దాము.
ముందుగా ఇలా పల్లీలను ఇలా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ కానీ నాప్కిన్ కానీ తీసుకొని నాలుగు వైపులా అంచుల్ని ఫోల్డ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో రఫ్ చేసుకోండి. మన అమ్మలు అమ్మమ్మల కాలంలో అయితే అందరి ఇళ్లలో చాటలు ఉండేయండి, చాటలతో చెరిగేవాళ్ళు. ఇప్పుడు చాలా మంది ఇళ్లలో చాటలు కూడా ఉండట్లేదు. అలాంటి వాళ్ళకి ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, పొట్టు అంతా బాగా ఊడిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేటను అదేవిధంగా ఇలాంటి జాలి గరిటెను ఒకటి తీసుకోండి. ఈ పల్లీలను ఆ గరిటెలో వేసుకొని ఇలా జల్లించుకోండి. ఆ హోల్స్లో నుంచి పొట్టు అంత కిందకి దిగిపోతుందండి. పల్లీలను తీసి ప్లేట్లో వేసుకోండి. వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మిగిలిన పల్లీలను కూడా ఇలా జల్లించుకోండి.
ఈ విధంగా పల్లీలకు ఉన్న పొట్టును చాలా ఈజీగా తీసేయొచ్చండి. అలాగే మరొక టిప్ ఏంటో చూద్దామండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు యాపిల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పెడతాం.
నల్లగా అయిపోయి పిల్లలు తినకుండా ఇంటికి తెస్తారు కదండి, అలాంటి వారి కోసం ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలా కట్ చేసిన యాపిల్కి వేసి స్నాక్స్ బాక్స్లో పెట్టి పంపించండి. యాపిల్ అనేది కలర్ చేంజ్ అవ్వదండి, చాలా బాగుంటుంది.
అలాగే మరొక టిప్ అండి, బొంబాయి రవ్వ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు,
పురుగు పడుతుంది. అలాంటప్పుడు రవ్వని ఏదైనా ఒక ప్యాన్లో వేసుకొని కొంచెం వేడి చేసుకొని ఆ వేడి బాగా చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకున్నట్టయితే పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి.
మీరు స్టవ్ మీద ప్యాన్లో వేడి చేసే కన్నా లేదంటే ఒక 1 అవర్ ఎండలో పెట్టి అప్పుడైనా స్టోర్ చేసుకోవచ్చండి. ఎక్కువ రోజులు ఈ రవ్వ నిల్వ ఉంటుంది.
మరొక టిప్ అండి, ఇక్కడ నేను తీసుకున్న బొంబాయి రవ్వ
పురుగు పట్టిందండి. దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో చూద్దాం. ఇలా ఒక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోండి. ఒక గంట ఎండలో పెట్టానండి. ఆ పురుగు అంతా పోయిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్ను ఒక ప్లేట్లో తీసుకోండి. అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ బియ్య పిండి వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఈ బియ్య పిండి రవ్వ మిశ్రమం బాగా కలిసిన తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే దీన్ని మనం ముగ్గులాగా యూస్ చేసుకోవచ్చండి. చూడండి, మీకు వేసి చూపిస్తాను ఒక ముగ్గు చాలా బాగా వస్తుందండి. పాడైపోయిన రవ్వను కూడా ఇలా యూస్ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడైనా ఇలా రవ్వ పాడైనప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా యూస్ చేసుకోండి.
మరొక టిప్ అండి, మనం ఇంట్లో ఎప్పుడు
ఇలా కొబ్బరి చిప్పలు వాడుతూ ఉంటాం కదండి. కొబ్బరి తీసిన తర్వాత ఈ చిప్పలను పడేయకుండా మనం వంటింట్లో ఎలా యూస్ చేసుకోవాలో చూద్దామండి. ఇలా ఒక చపాతీ కర్ర తీసుకొని ఈ కొబ్బరి చిప్పల్లో మనం అల్లం వెల్లుల్లిని దంచుకోవచ్చండి. ఒకేసారి ఎక్కువ వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే కన్నా ఇలా ఎప్పటికప్పుడు నూరుకొని వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి కర్రీస్లో ఇలా అప్పటికప్పుడు నూరు వేసుకుంటే. చూడండి, ఈ విధంగా దంచుకొని వేసుకోండి. మనం నూరేటప్పుడు ఈ కొబ్బరి చిప్ప ఏమి పగిలిపోదండి. నేను 1.5 మంత్ నుంచి యూస్ చేస్తున్నాను. పగిలిపోతే తీసివేయండి. మనం ఎప్పుడు తరచుగా యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి చిప్పలు వచ్చినప్పుడల్లా ఇలా వాడుకోవచ్చండి, వేస్ట్ చేసుకోకుండా.
అలాగే మరొక టిప్ అండి, మనం ఇంట్లో మినపప్పు, కందిపప్పు
ఈ కొబ్బరి చిప్పల్ని బౌల్స్లా యూజ్ చేసుకోవచ్చండి. తడి లేకుండా పొడిగా ఉన్నప్పుడు చూసుకొని వేసుకోండి.
మరొక టిప్ అండి, ఇలాంటి ఖాళీ కొబ్బరి చిప్పల్లో
ముందు ముగ్గు వేసేటప్పుడు ఒక బౌల్ లాగా అందులో ముగ్గు వేసుకొని యూజ్ చేసుకోవచ్చండి.
మరో టిప్, బిర్యానీ రైస్ తెచ్చుకున్నప్పుడు
అప్పుడు స్టోర్ చేసుకోవాలి కదండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఒక 2-3 ఎండుమిర్చిని తీసుకొని ఏదైనా కాటన్ క్లాత్తో తుడిచి ఇలా రైస్లో వేసుకోండి. పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఈ మిర్చి ఘాటుకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. లాకు అసలు పనిచేయట్లేదండి, వర్షానికి తడిచి బాగా తుప్పు పట్టింది. దీన్ని ఎలా యూజ్ చేయాలో మళ్ళీ చూద్దాము. చూడండి, మీకు చూపిస్తున్నాను, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. తాళం తిప్పుతున్నా లాక్ అవ్వట్లేదు, ఓపెన్ చేసినా అవ్వట్లేదండి. అలాంటప్పుడు ఇలా కొబ్బరి నూనె వేసుకోండి. ఆ హోల్స్లో ఆ లాక్ పెట్టే దగ్గర ఒక 2-3 డ్రాప్స్ కొబ్బరి నూనె వేసుకోండి. అదేవిధంగా తాళం చెవికి కూడా రెండు వైపులా ఇలా ఆయిల్ డ్రాప్స్ వేసుకొని ఇలా ఒక 2-3 నిమిషాలు ఇలా బాగా తిప్పినట్టయితే తాళం మళ్ళీ మనం ఎప్పటిలాగానే యూజ్ చేసుకోవచ్చండి. మీకు ఎప్పుడైనా ఇలా జరిగితే ఈ విధంగా ఆయిల్ వేసి చూడండి.
ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.